సినిమాల్లో చూపించిన ట్విస్ట్ల మాదిరిగా టాలీవుడ్ పై ఐటీ అధికారులు సడన్ అటాక్స్ ప్రారంభించారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి టాలీవుడ్ లో రెండు వందలకు పైగా IT అధికారులు అగ్ర నిర్మాతలందరినీ టార్గెట్ చేస్తూ సోదాలు ప్రారంభించారు. అగ్ర నిర్మాతగా ఉన్న దిల్ రాజు ఇల్లు, ఆఫీసులతో పాటు శిరీష్, దిల్ రాజు కూతురు ఇళ్లలో తనిఖీలు జరుగుతున్నాయి. దిల్ రాజు వ్యాపార భాగస్వాముల ఇళ్లలోనూ IT తనిఖీలు నిర్వహిస్తున్నారు. తర్వాత మైత్రి మూవీ మేకర్స్ ఇళ్లు, ఆఫీసుల్లోనా ఎంటర్ అయ్యారు. తెలుగు ఇండస్ట్రీలో నిర్మాతలపై, నిర్మాతల ఆఫీసులపై IT raids జరగడం ఇదేమీ కొత్త కాదు. అయితే ఈ టైంలో IT raids జరగడం కలకలం సృష్టిస్తున్నాయి. తెలుగులో ఒక సామెత ఉంటుంది, తాము కూర్చున్న కొమ్మను తామే నరుక్కోవడం. ఇప్పుడు ఇలానే ఉంది కొంతమంది టాలీవుడ్ నిర్మాతల పరిస్థితి. ఒక మైత్రి మూవీ మేకర్స్ ఆఫీస్ కి ఐదు వాహనాల్లో IT అధికారులు వచ్చినట్లు తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ సీఈఓ ఇంటికి కూడా అధికారులు చేరుకున్నారట. అలాగే దిల్ రాజుకు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ తో పాటు ఆయన రియల్ ఎస్టేట్ కంపెనీ అయిన దిల్ రాజు కన్స్ట్రక్షన్ లిమిటెడ్ లోను IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పుడు ఈ రెండు నిర్మాణ సంస్థలపైనే ఎందుకు రైడ్స్ జరుగుతున్నాయనే చర్చ జరుగుతుంది. ఈ రెండు బ్యానర్స్ నుంచి ఇటీవల మూడు భారీ సినిమాలు వచ్చాయి. వాటి వల్లే నేడు ఈ రైడ్స్ జరుగుతున్నాయంటున్నారు సినీ విశ్లేషకులు. సంక్రాంతికి దిల్ రాజు ప్రొడక్షన్స్ నుంచి రెండు భారీ సినిమాలు విడుదలయ్యాయి. గేమ్ చేంజర్, sankranthiki vasthunnam సినిమాలను భారీ బడ్జెట్ తో నిర్మించారు దిల్ రాజు. అలాగే బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాకి డిస్ట్రిబ్యూటర్ గా దిల్ రాజు వ్యవహరించారు. మైత్రి సంస్థ మీద కూడా IT దాడులు జరుగుతున్నాయి. మైత్రి సంస్థ ఇటీవలే పుష్ప టూతో భారీ విజయాన్ని అందుకుంది. అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప టూ సినిమా భారీగా వసూళ్లు రాబట్టింది. ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల గురించి ప్రతిరోజు పోస్టర్స్ వేస్తూ ప్రచారం చేసుకున్నారు. ఈ సినిమా ఏకంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్షన్లు సాధించినట్లుగా స్వయంగా ఆ సంస్థ పోస్టర్లు రిలీజ్ చేసింది. రెండు వేల కోట్లను కలెక్ట్ చేయడమే తమ లక్ష్యం అన్నట్లు మేకర్స్ బహిరంగంగానే చెప్పుకున్నారు. అలాగే రిలీజ్ కు ముందు వెయ్యి కోట్ల బిజినెస్ అయిందంటూ స్వయంగా సినిమా ఈవెంట్స్ పైనే అఫీషియల్ గా మాట్లాడారు. మైత్రి నవీన్ సీఈఓ చెర్రీ ఇంకా సంస్థ సంబంధికుల అధికార ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. రైడ్ సినిమా తరహాలో రెండు వందల మందికి పైగా అధికారులు ఈ దాడుల్లో పాల్గొన్నట్లు తెలుస్తుంది. అయితే ఎంత దొరుకుతాయన్నది మాత్రం బయటకు వచ్చే అవకాశం లేదు. ఇక దిల్ రాజు విషయానికి వస్తే ఈ ఏడాది సంక్రాంతి మొత్తం దిల్ రాజుదే. ఆయన సొంత బ్యానర్ లో గేమ్ చేంజర్ అనే భారీ మూవీతో పాటు sankranthiki vasthunnam అనే మూవీ కూడా వచ్చింది. వీటితో పాటు Daaku Maharaj movie Nizam distribution rights కూడా దిల్ రాజు దగ్గరే ఉన్నాయి. కాగా ఇందులో గేమ్ చేంజర్ మూవీకి దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టినట్టు స్వయంగా దిల్ రాజు ప్రకటించాడు. అలాగే sankranthiki vasthunnam movie కలెక్షన్ల పరంగా దుమ్ము లేపుతుందని అల్లు అర్జున్ రికార్డ్స్ ను కూడా బ్రేక్ చేసింది అంటూ నూట అరవై కోట్ల కలెక్షన్లు వచ్చాయంటూ ప్రచారం చేసుకున్నాడు. గేమ్ చేంజర్ తో దిల్ రాజు భారీగా నష్టపోయిన sankranthiki vasthunnam సినిమాతో మునిగిపోకుండా బయటపడ్డారు. మైత్రి మూవీలో జరిగే సోదాల్లో పుష్పకి వచ్చిన అసలు కలెక్షన్ల వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటి నేపథ్యంలో అటు మైత్రి మూవీ మేకర్స్, ఇటు దిల్ రాజు IT దృష్టిలో పడ్డారని చెప్పొచ్చు. ఈ రోజు జరుగుతున్న IT దాడులకు కూడా ప్రధాన కారణం ఇదే అని కూడా అనుకోవచ్చు. నిజానికి సినిమాకి వచ్చే కలెక్షన్ల గురించి మాట్లాడితే ప్రొడ్యూసర్ నాగవంశీ ఒక సందర్భంలో సినిమాకి వచ్చే కలెక్షన్ల గురించి ఎవ్వరికీ క్లారిటీగా తెలియదు. నిర్మాతలు ఆ నెంబర్స్ ను బయట పెట్టడానికి ఇష్టపడరు. హీరో ఫ్యాన్స్ కోసం మాత్రమే నిర్మాతలు కలెక్షన్ల పోస్టర్స్ ను వదులుతారు అని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ రెండు బ్యానర్స్ రిలీజ్ చేస్తున్న కలెక్షన్ల పోస్టర్ల వెనక ఎలాంటి కథ ఉందో అందరికీ తెలుసు. పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత అల్లు అర్జున్ ఎలాంటి టార్గెట్ పెట్టుకున్నారో కూడా ఇండస్ట్రీలో చాలా మాటలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అలాగే దిల్ రాజు బ్యానర్ లో గేమ్ చేంజర్ రావడం, దానిపై డిజాస్టర్ టాక్ రావడం, దాని తర్వాత వచ్చిన sankranthiki vasthunnam movie blockbuster hit అవడం, ఈ రెండు సినిమాలకు సంబంధించి పోస్టర్లు రావడం అందరూ చూశారు. వీటన్నిటి తర్వాత తమ బ్యానర్ పేరు కోసం, హీరో కోసం, హీరో ఫ్యాన్స్ కోసం, సినిమా ప్రచారం కోసం ఇలా చేశారు కాబట్టి ఇప్పుడు IT raids ను ఎదుర్కొంటున్నారు అని ఇండస్ట్రీలో కామెంట్స్ వస్తున్నాయి.